T V triple nine news కి స్వాగతం. స్థానిక Birla compound doctor Brahma Reddy conference hall నందు డిఎఫ్ఎఫ్ డిఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ఉద్దేశించి డిఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మహేంద్ర నాయుడు మాట్లాడుతూ Kadapa intermediate R J D S Ravinayak intermediate commissioner కి తెలియకుండా ఇటీవలే కాలంలో రెండు వందల మంది జూనియర్, సీనియర్ అసిస్టెంట్ మరియు టైపిస్టులకి, లైబ్రరీ కాంట్రాక్ట్ లెక్చరర్స్కు ప్రమోషన్ల బదిలీలో అవినీతికి కేరాఫ్గా మరి ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థను నాశనం చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ విద్యార్థిని బాలకృష్ణ, దివాకర్, నందా, శివ, ఆంజనేయులు పాల్గొన్నారు.
ఎటువంటి నియమ నిబంధనలు లేకపోయినా బోర్డు నియమ నిబంధనలను కానీ బోర్డు ఆదేశాలను కానీ పాటించకుండా ఇష్టరాజ్యంగా వ్యవహరించి ధనార్జనే ధ్యేయంగా ఇంటర్మీడియట్ వ్యవస్థను భ్రష్టు పట్టించిన దాంట్లో ఆర్జేడీ గారు కుట్ర పన్నినారు. అలాగే పన్నెండు పదహైదు సంవత్సరాల నుంచి రాయలసీమ ఫోర్త్ జోన్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు లెక్చరర్స్ను బదిలీ చేసేటువంటి ప్రక్రియలో లక్ష నుంచి రెండు లక్షల దాకా డబ్బులు వసూలు చేసి అవినీతికి పాల్పడ్డారు. ముఖ్యంగా రాయలసీమ ఫోర్త్ జోన్లో కొంతమంది బినామీలను పెట్టుకున్నారు. కాంట్రాక్ట్ లెక్చరర్స్ పెట్టుకొని డబ్బును రెండు కోట్ల దాకా దోచుకొని ఇంటర్మీడియట్ వ్యవస్థను భ్రష్టు పట్టించినటువంటి మొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఆర్జేడీ మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నాన్ టీచింగ్ పోస్టులు, జూనియర్ అసిస్టెంట్ పోస్టులు, లైబ్రరీ పోస్టులు బదిలీలోన వీళ్ళకి ఎక్కడ కోరితే అక్కడ వేయడానికి, జిల్లా సెంటర్స్లోకి వేయడానికి ఒక రేటు కేటాయించి బోర్డు కూడా తెలియకుండా వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. వాళ్ళ అవసరాన్ని ఆసరగా తీసుకొని డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. కానీ ఉన్నత అధికారులు, ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించి ఆయన అవినీతికి ప్రోత్సహించడానికి ముందుకొచ్చారు. కొంతమంది అధికారులు, ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు ఆయన డైరెక్ట్గా ఆయన చేసిన అవినీతిలో భాగస్వాములు అయ్యారు.
ఇటువంటి ఆర్జేడీని తక్షణమే సస్పెండ్ చేయాలని, ఆయన పైన సమగ్ర విచారణ జరిపించాలని ఈరోజు డెమోక్రటిక్ స్టూడెంట్స్ ఫెడరేషన్ డిఎస్ఎఫ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. గతంలో కూడా ఎయిడెడ్ పోస్టుల్లో కూడా ఈయన అవినీతికి చేశాడు. అదేవిధంగా నాన్ రెగ్యులైజేషన్ పోస్టుల్లో కూడా ఈయన అవినీతికి పాల్పడ్డాడు. గతంలో ఈయన డీఈఓగా పనిచేసేటువంటి సందర్భంలో గత ప్రభుత్వం ఈయన సస్పెండ్ చేస్తే మరి ఈ ప్రభుత్వం ఆర్జేడీగా ప్రమోషన్ ఇచ్చి డైరెక్ట్ గా ఈయన అవినీతికి ప్రోత్సహిస్తున్నటువంటి ఈ టీడీపీ ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. గతంలోన వైఎస్ఆర్సీపీ స్పెషల్ జీవోలతో టీచర్లు బదిలీలు చేపడితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బదిలీలన్నీ చెప్పి అవకతవకలు జరిగాయని చెప్పి ఆ టీచర్లను బదిలీలను రద్దు చేశారు. మరి ఈ ఆర్జేడీ చేపట్టినటువంటి బదిలీలోనే ఎటువంటి క్రైటీరియా లేదు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఆయన అవసరాల కోసం ఎటువంటి అకాడమీకరణ లేకపోయినా మధ్యలోన ఈ ట్రాన్స్ఫర్లు చేయడం జరిగింది. మరి ఈ ట్రాన్స్ఫర్ల విషయంలోన ఈ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందని మేము అడుగుతా ఉన్నాం. విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు స్పందించాలా? లోకేష్ గారు స్పందించకపోతే విద్యాశాఖ మంత్రి కార్యాలయం ముట్టడిస్తాం. అదేవిధంగా కమిషనర్ దిష్టి బొమ్మలు ఈ రాయలసీమ జోన్ వ్యాప్తంగా తగలబెడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అలాగే రాయలసీమ జోన్లో అవినీతిని ప్రక్షాళన చేయాలని చెప్పి ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని, ఈ కూటమి ప్రభుత్వాన్ని విద్యార్థులుగా మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా ఈ ఈ అవినీతిని ఇంటర్మీడియట్ బోర్డు ప్రక్షాళన చేసి కాపాడాలని మేము కోరుతా ఉన్నాం. ఎవరైతే మీ దగ్గర ఆధారాలు ఉన్నాయో అని అడుగుతా ఉన్నారో వారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, తక్షణమే చర్యలు ఎవరైతే తీసుకుంటారో ఆర్జేడీ మీద, ఆ ఆర్జేడీకి మీద తీసుకున్నటువంటి చర్యలకు వచ్చేటువంటి అధికారులకు మేము ఆయన.